ఈ రోజు రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లోని కపాడియాలో Telangana oil federation corporation Vijaya oil ఆఫీసులో Telangana oil fed chairman janga Raghava Reddy జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా chairman janga raghava reddy మాట్లాడుతూ ఆరున్నర దశాబ్దాల ఆకాంక్షలు నెరవేరిన రోజు ఇది అన్నారు. నాలుగున్నర కోట్ల ప్రజల ఆత్మగౌరవ నినాదం ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితమని, అలుపెరగని పోరాటాలతో సాధించిన విజయమన్నారు. తెలంగాణ విద్యార్థి అమరుల స్వప్నాన్ని నెరవేర్చిన తల్లి సోనియా గాంధీ అన్నారు. స్వేచ్ఛ, సమానత్వం, సంక్షేమం, అభివృద్ధితో విజ విరాజిల్లుతున్న మన ప్రజాపాలనకు నిలువెత్తు నిదర్శనమన్నారు. తెలంగాణ ప్రజల కాంక్షను తీర్చిన తల్లి, తెలంగాణ ప్ర ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీకి తెలంగాణ ప్రజలు ఎల్లకాలం కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో general manager Sudhakar Reddy, project manager Srikanth Reddy, H R manager Satyanarayana, marketing manager Tirumalesh Reddy, Praveen Reddy తదితరులు పాల్గొన్నారు.